ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇదిన వాగ్దానము యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండవ వచనము. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ఈ ఉదయకాల సమయంలోని ఉపవాసం ఉండమని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. చాలాసార్లు అనుకుంటూ ఉంటాం ఉపవాసం ఉండమని చెప్పారా అని, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు నలభై రోజులు ఉపవాసం ఉన్నారండి. రాత్రి పగలు ఆయన ఉపవాసం ఉన్నారు. ఆయన మాత్రమే కాకుండా పాత నిబంధన గ్రంథంలోని మోషే భక్తుడు కూడా నలభై రోజులు దేవుని ఎదుట ఉపవాసం ఉన్నారు. దానియేలు అయితే ఇరవై ఒక రోజులు ఉన్నారు. ఎస్తేర్ అయితే మూడు రోజులు ఉంది. అలాగా అనేక మంది ఉపవాసం అనేది చేశారు. ఎందుకంటే ఉపవాసం అనేది ఎందుకు చేస్తారు అంటే మన శరీరాన్ని లోపరుచుకోవడానికి మనము చేసేదాన్ని, దేవునికి దగ్గరగా మనం ఉండడానికి చేసేదే ఉపవాసం అండి. కాబట్టి దేవుడు ఇంకా మనల్ని ప్రేమించి ఇంకా కొన్ని రోజులు పరిశుద్ధ దినాలు ఉన్నాయి కదండి, హోలీ వీక్ ఉంది కదా, మట్ల ఆదివారం నుంచి మరలా పునరుత్థాన దినం వరకు మనకి ఏడు రోజులు ఉన్నాయి. గుడ్ ఫ్రైడే, యేసుక్రీస్తు ప్రభువారు అప్పగింపబడిన రోజు, అన్నీ చూసుకుంటే కనీసం ఆ పరిశుద్ధ దినాలైనా కూడా ఇప్పటి వరకు మీరు చేయకపోవచ్చు, కనీసం ఈ వారం రోజులైనా కనీసం ఒక పూట, అన్ని పూటలు చేయమని చెప్పమండి. కనీసం మీరు ప్రేరేపింపగలిగితే ఉండగలిగితే ఒక పూట ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఉపవాసం ఏం చేస్తుందంటే మన ఉపవాసం ఉండి తగ్గించుకొని దేవుణ్ణి అడిగితే దేవుడు జరిగే కీడును కూడా దేవుడు తప్పిస్తానని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. గొప్ప ఆశీర్వాదాలతో కూడా దేవుడు నింపుతారండి. దేవుడు జరిగేవి జరగబోయి మనకు తెలియపరుస్తారు. మనం ఎలా ఉండాలో మళ్ళీ సరిదిద్దుతారు కూడా. కాబట్టి దేవుణ్ణి మనం అడగాలి. ఎందుకంటే ఇక్కడ భక్తులు చెప్తున్నారు ఏమనంటే, మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడ్చుచు ఏడ్చుకుంటూ దుఃఖపడుతూ మనఃపూర్వకంగా మరలా ఆయన యొద్దకు రమ్మని చెప్తున్నారు. ఇప్పటి వరకు ప్రార్థన చేయడం మానేసామేమో, వాక్యం చదవడం మానేసామేమో, మరలా దేవుని ఎదుకురా, దేవుడు నిన్ను మరలా నీ బ్రతుకును మారుస్తారు. మోడుబారిపోయిన నీ జీవితాన్ని మళ్ళా చిగురింపజేస్తారు, గొప్ప ఆశీర్వాదంగా మారుస్తారు. ప్రార్థన చేసుకుందామండి. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కనికరించి ప్రభా, ఉపవాసం ఉండి ప్రార్థించే మనసు మాకు పుట్టించండి. ఎందుకంటే మీరు మాకు మాదిరి ప్రభా. ఎందుకంటే మీ తర్వాత అపొస్తలుడైన పౌలు గారు మాకు మాదిరి. మీరే ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు మనుషులమయ్యా, రక్తమాంసాలు గలవారము, అనేకమైన పాపాలు చేసిన వారము, దోషులము, దౌర్భాగ్యులము అయ్యా, మా బ్రతుకులు మేము సరిచేసుకోవడానికి ఉపవాసం ఉండి మీ ఎదుట ప్రార్థించడానికి, కన్నీరు కార్చడానికి, మనపూర్వకంగా మళ్ళీ మీరు తిరిగి మీ దగ్గర మీ ఎదుటికి రావడానికి మాకు మీ సహాయం చేయవలసిందిగా వేడుకుంటున్నాం. వీక్షిస్తున్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.